మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన చేశారండి. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన వెంటనే మరియు రైతు బంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ cm revanth reddy గారు తాజాగా రైతులకు సంబంధించి మనకు మరొకసారి రైతు భరోసా మరియు ఆ, పంట నష్టపరిహారము, pm kisan మూడు పథకాల డబ్బులు జమ చేయబోతున్నారు. ఇక నెల పదమూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధు సాయం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల వారికి మనకు సహాయం అయితే చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు రైతు బంధు పథకాన్ని అయితే పూర్తిగా రద్దు చేసేశారు. కొత్తగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి కొత్తగా రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతోంది ఎకరానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి రెండు సీజన్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు వేస్తారు కాబట్టి మొదటి విడతగా వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతోంది. ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఎవరైతే pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా జమ చేయబోతోందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, pm kisan కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేట్.